ఇప్పుడు మనం చేపలు పట్టే సామాన్ల కోసం జంగారెడ్డిగూడెం దాకా పోతున్నాం. మీకు ఆల్రెడీ తెలుసు కదా మనకి చేపలంటే ఎంత పిచ్చో. వాటి కోసం మనం ఎంత దూరమైనా పోతాం. కొర్రమీన్లు పట్టడానికి ఫ్రాగ్ బొమ్మలు తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఈ రోజు అయితే ఖాళీ దొరికింది. అలా స్టార్ట్ అయ్యి వెళ్తుంటే వినాయకపురానికి ఊట్లపల్లికి మధ్యలో కొంతమంది తాడు పట్టుకొని కనిపించారు. వాళ్ళ విలేజ్ లో ఏదో ఫెస్టివల్ అంట, అందుకే దేవుడి చందా పడుతున్నారు. వాళ్ళ కొంచెం మనీ ఇచ్చి స్టార్ట్ అయిపోయాం. అలా ఊట్లపల్లి దాటగానే హనుమంతుడి విగ్రహం ఒకటి కనిపించింది. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే అశ్వారావుపేట చేరుకున్నాం. ఇక్కడ బైపాస్ రోడ్లు వేస్తారని దారి మొత్తం పగలగొట్టేసిర్రు. ఈ దారి మొత్తం గోతులు గోతులే ఉంది. కొన్ని రోజులు ఈ తిప్పలైతే తప్పవులే. రోడ్లు వేసాకైతే మొత్తం మంచిగా ఉంటది. మాకు దగ్గరలో ఉన్న సిటీ వచ్చేసి అశ్వారావుపేటే. ఇది కూడా ఈ మధ్యనే డెవలప్ అవుతుంది. ఇక్కడ ఏదైనా పెద్ద షాపింగ్ మాల్ ఉందంటే అది ట్రెండ్సే. కానీ లోపల దీనికి తగ్గట్టే కాస్ట్ ఉంటాయి. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా జంగారెడ్డిగూడెం కొట్టేసాం. ఇక్కడ ఆర్కే ఫిషింగ్ రాడ్స్ లో మనకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాం. అవన్నీ ఇంటికి తీసుకొచ్చి ఒక్కొక్కటిగా ఫిట్ చేస్తున్నా. ఇప్పుడు రాడ్ కి ఫిట్ చేసేది స్పిన్నింగ్ రీల్. చేపల వైర్ మొత్తం దీనికి ఎక్కిచ్చేది. దాన్ని అయితే డిఫరెంట్ వేలో ఎక్కిస్తాను, మీరు కూడా చూడండి ఒకసారి. ఒక బకెట్ లో వాటర్ తీసుకొని స్పిన్నింగ్ రీల్ తో వైర్ ని ఎలా ఎక్కిస్తున్నానో చూడండి ఒకసారి. ఈ ట్రిక్ నేను కూడా యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. భలే సింపుల్ గా అయిపోతుంది. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసేయండి. మళ్ళీ వీడియోలో మనం కలుద్దాం.